హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియో మెయిన్లీ ఏంటంటే అన్నీ మాకు తెలుసు అనుకుంటున్న యువతకు అనమాట. ఒకటి గుర్తుంచుకోండి, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయిపోతున్నాయి, అలాగే ఇంటర్ ఎగ్జామ్స్ కూడా అయిపోతున్నాయి. ఇప్పుడు మనం ఏం చేయాలో చాలామంది కుర్రోళ్ళకి అసలు ఏమీ తెలియదు. అప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఎలాగో ఐపీఎల్ బెట్టింగ్ బాగా పాపులర్లో ఉంటుందన్నమాట. మనం ఏం చేస్తాం, రోజుకు వంద రూపాయలే కదా ఏమవుదులే అని చెప్పేసి ఫస్ట్ స్లోగా స్టార్ట్ చేస్తామండి. మన అదృష్టం ఏంటో కానీ ఫస్ట్ వంద రెండు వందల రూపాయలు వేసినప్పుడు ఆ డబ్బులు అనేవి మనకి కన్ఫామ్గా విన్ అవుతాం. అవి చూసి ఏమనుకుంటామంటే ఎలాగో డబ్బులు వస్తాయని చెప్పేసి ఆ వందకి వంద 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 అని చెప్పేసి పదివేల వరకు వెళ్తాం. అప్పుడు ఏం చేస్తామంటే ఇవన్నీ ఒకేసారి రికవరీ చేద్దాం అనుకుని చెప్పేసి ఇంకొక పదివేలు అప్పు చేస్తాం. అలాగా పదివేలు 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 అయిపోయి కొన్ని లక్షలు దొరుకుతాయి, కొన్ని కోట్లకు దారితీస్తుంది అనమాట. అది తెలియక ఏంటంటే మనోళ్ళు ఏంటంటే ఏదో విధంగా గెలవాలని ఒక ఆశనే చూపిస్తారండి బెట్టింగ్ అప్లికేషన్ వాళ్ళు. కాబట్టి మీరు ఒక్కటి గుర్తుంచుకోండి, మీరు మీకున్న డబ్బులతో మాత్రం మీరు తింటారో లేకపోతే సరదాగా ఏదైనా ఎంజాయ్ చేయండి. అంతేగాని ఒక్కసారి ఆన్లైన్ జూదానికి గనక మీరు అలవాటు పడితే మాత్రము మీరు లైఫ్లో బయటికి రావడం అనేది కష్టమండి. ఈ వీడియో కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ ఈ వీడియో చూసి కొంతమంది అయినా బాగుపడితే ఈ వీడియో చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మనం మెయిన్గా ఏంటంటే మన తల్లిదండ్రులు చెప్పిన విషయం అనేది కన్ఫర్మ్ చేయను, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. కానీ మనకి కొంతమంది నచ్చుతూ ఉంటారు, అది సినిమా పరంగా కానీ లేకపోతే యూట్యూబ్ల పరంగా కానీ ఇన్స్టాగ్రామ్ పరంగా కొంతమంది వ్యక్తులు మోటివేషన్ చేసేసి వాళ్ళు ఏంటంటే వాళ్ళ సక్సెస్ కోసం చూస్తారు, మనల్ని ఒక గొర్రెలుగా వాడుకుంటారు. ఆ విషయం అని తెలియక వాళ్ళు చెప్పింది కరెక్టు, వాళ్ళు మన మంచి గురించే చెప్తున్నారని చెప్పేసి ఏం చేస్తామంటే వాళ్ళు బెట్టింగ్లు ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు చూసుకుంటే తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ బెట్టింగ్లపై ఏ విధంగా పోరాటం జరుగుతుందో తెలుసు మీకు. ఇప్పుడు సపోజ్ చేసుకుంటే ప్రపంచ యాత్రికుడు అన్వేషణ అన్న ఎంత పోరాటం చేస్తున్నారో, అదేవిధంగా తెలంగాణ సజ్జనార్ సార్ ఏ విధంగా పోరాటం చేస్తున్నారో తెలుసు. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు యూట్యూబుల్లో కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఇష్టపడడం సహజం, కానీ వాళ్ళు చెప్పే మాటలన్నీ మాత్రం బెట్టింగ్ అప్లికేషన్ జోలికి మాత్రం వెళ్ళొద్దండి. మీ చేతులు పెట్టుకొని చిన్న పెద్ద నాకు తెలియదు కానీ చెప్తున్నాను, దయచేసి బెట్టింగ్ అప్లికేషన్ జోలికి వెళ్ళి మీ తల్లిదండ్రులను రోడ్డు మాత్రం పడేయవద్దు. అలాగే యువత ఇంకోటి తెలుసుకోవాల్సింది ఏంటంటే మెయిన్లు మన ఫ్యూచర్పై ఆలోచించాలి. అంటే ఇప్పుడు ఎగ్జామ్స్ టైం, ఈ ఎగ్జామ్స్ టైంలో ఇప్పుడు నేను మ్యాచ్లు క్రికెట్లు చూడడం అనడం మాత్రం నేను తప్పే, ఎందుకంటే చూడడం అనేది సహజం. కానీ అది జస్ట్ ఎంటర్టైన్మెంట్గా తీసుకోవాలి తప్ప ఈ బెట్టింగ్లు వేసుకొని ఏదో డబ్బులు సంప రాత్రి రాత్రికి లక్షలు సంపాద్దామనే ఆశతో మాత్రం ముందుకు మాత్రం వెళ్ళొద్దు. ఎందుకంటే మీ చేసే తప్పు వల్ల మీ ఫ్యామిలీ, మీ ఇప్పుడు సపోజ్ చూసుకుంటే ఇప్పుడు ఎవరో మన కుటుంబాలు చాలా కూడా రోడ్డు మీద పడిపోతాయండి. మెయిన్లు ఏంటంటే ఎవడూ సాయం చేయడు, కానీ ఎన్ని మాటలు అంటారో నీ తల్లిదండ్రులకి ఎన్ని మాటలు పడాలో ఒక్కసారి ఆలోచించండి. నిన్ను కన్నందుకు వాళ్ళకి నీ చదువు ద్వారా కానీ లేకపోతే వేరే విధంగా ద్వారా కానీ న్యాయం చేస్తావా, లేకపోతే ఇలా తప్పులు చేసే వాళ్ళకి ఇంకా షాప్ పెడతావా, ఒకసారి గుర్తుంచుకోండి.
ఒకవేళ నా వీడియో వల్ల ఎవరైనా బాధపడితే క్షమించండి. ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందని చేశాను. ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like and subscribe friends. Thank you. Me Santosh.